ఆశ జాతకాన్ని నమ్మేలా చేస్తుంది, కోరిక దేవుణ్ణి నమ్మేలా చేస్తుంది, బాధ మనిషిని నమ్మేలా చేస్తుంది. కానీ ధైర్యం ఒక్కటి నిన్ను నువ్వు నమ్మేలా చేస్తుంది. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇవాళ vlog వచ్చేసి సండే vlog అనమాట. ఈరోజు సండే స్పెషల్ ఏం చేశాను ఏంటి అనుకుంటున్నారా? ఎందుకు లేటు చూపిస్తానండి ఏం చేశాను ఏంటనేది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇదిగో ఈరోజైతే నేను ఇంకా మా వారు మార్నింగ్ వాకింగ్కి వెళ్ళినప్పుడు వస్తూ వస్తూ చికెన్ తెచ్చారనమాట. అంటే బిర్యానీ కానీ చికెన్ తెచ్చారండి. అంటే బిర్యానీకి ఒక గంట రెండు గంటల ముందే చికెన్ని మనం కలిపి ఉంచుకోవాలి కదా, అందుకని తెచ్చారంట. నేనైతే చపాతీ ఇంకా చికెన్ కర్రీ చేద్దాంలే అనుకున్నాను, నాకైతే ఫస్ట్ చెప్పలేదు. అందుకని నేను చపాతీ పిండి అయితే ఇక్కడ కలిపేస్తున్నాను అనమాట. చపాతీ పిండి కలిపి పెట్టుకొని తర్వాత ఇంకా చికెన్ కర్రీ చేసేద్దాంలే అని అయితే అనుకున్నాను. కాకపోతే మా వారు వచ్చేసి నేను పిండి కలిపిన తర్వాత చెప్పారనమాట, చిక్ చపాతీలోకి ఏం కర్రీ చేస్తావంటే చికెన్ ఉందిగా, చికెన్ తెచ్చావు కదా అది చేస్తానని చెప్పాను. అవునా, నువ్వు చికెన్ బిర్యానీ చేస్తానన్నావు కదా నిన్న, అందుకని నేను బిర్యానీ కానీ చికెన్ అయితే తెచ్చానన్నారు. ఓహో అవునా, సగం అయితే చికెన్ కర్రీ చేసి సగం బిర్యానీ చేస్తాలే అని అయితే చెప్పేశాను. సరేలే నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అని అయితే అన్నారనమాట. సర్లే అని ఇంకా ఇక్కడైతే నేను చపాతీకి గోధుమ పిండి అయితే కలిపేసి పక్కనైతే పెట్టేశాను. ఇక చికెన్ చూద్దాము అని అయితే చికెన్ అయితే చూస్తున్నానండి. ఇక్కడైతే ఇది ఉందనమాట. బిర్యానీకి అయితే సరిపోద్ది, కానీ కర్రీ చేస్తే సరిపోతుందా లేదా అని అయితే అనుకుంటున్నాను. సర్లే సగం తీసేద్దాం ఫస్ట్ అయితే చూద్దాంలే అని అయితే అనుకొని కొన్ని వాటర్ అయితే పోసి ఫస్ట్ అయితే వీటిని శుభ్రం చేద్దామని వాటర్లో అయితే శుభ్రంగా కడిగేస్తున్నానండి. ఈ మొత్తం ఇందులో కొన్ని నీళ్ళు పోసి గట్టిగా పిండేసి ఇంకో గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. నేను చికెన్ వచ్చేసి ఇప్పుడైతే బాగానే తింటున్నాను, కానీ పెళ్ళి కాకముందు అయితే అస్సలు తినేదాన్ని కాదనమాట. ఇంట్లోకి చికెన్ తెస్తే దాన్ని జోలే పోయేదాన్ని కాదు, అంత దూరం నించునేదాన్ని అనమాట. మా డాడీ ఒక్కరేనండి ఇంట్లో చికెన్ తినేది, అమ్మ కూడా అసలు తినేది కాదు. నేనైతే తింటాను కానీ ముక్కలు తినేదాన్ని కాదనమాట. మా నాన్న దగ్గర రైస్ వాటికే తింటూ ఉండేదాన్ని, ముక్కలు చాలా తక్కువ, అసలు తినేదాన్నే కాదు. కాకపోతే పెళ్ళైన తర్వాత చికెన్ అలవాటైపోయిందనమాట. మా వారికేమో చాలా ఇష్టం అనమాట, చికెన్ ఫేవరెట్. నేనేమో తినను కదా, ఇంకా నా గురించి మళ్ళీ మా వారు తినకుండా ఉంటే ఎలాలే అనిపించేసింది. ఇక అలా కొంచెం చిన్నగా చిన్నగా ముక్కలు తినటం అలవాటు అయిపోయిందనమాట. ఇప్పుడైతే చికెనే ఇష్టంగా తినేస్తున్నాను.
ఓకే అండి. ఇక్కడైతే నేను చికెన్ అయితే రెండు గిన్నెల్లోకి అయితే వేసాను అనమాట. ఇంక ఇందులో అయితే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ అయితే వేసి కలిపేసి పక్కనైతే పెట్టేశానండి. అలాగే పెరుగు కూడా వేసాను అనమాట. తర్వాత ఇంకో గిన్నెలోకి తీసుకున్నాను కదా, ఇందులో కూడా ఇంకా ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, పెరుగు, అలాగే ఇంకా నిమ్మరసము, ఇంకా దీంట్లోకి బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం నూనె, కొత్తిమీర, అలాగే కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ అయితే వేసి ఇదైతే కలిపేస్తున్నాను అనమాట. ఇది దేనికనుకుంటున్నారా, ఇన్ని ఐటమ్స్ వేసానంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇది బిర్యానీకి చేద్దామని కలిపి పెట్టేస్తున్నాను, తర్వాత చేసుకుందాం అన్నట్టుగా. ఫస్ట్ అయితే ఇంక ఇలా అయితే పెట్టి కలిపితే పక్కన పెట్టేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కచ్చపచ్చగా దంచి వేసాను అనమాట. ఇంక ఇదైతే పక్కన పెట్టేసిన తర్వాత కర్రీలోకి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట ముందుగానే టమాటాలు, ఉల్లిపాయలు. ఇగో ఇందులో అయితే ఇంకా జీడిపప్పు కూడా వేస్తున్నాను అనమాట. అంతేకాకుండా తెల్ల నువ్వులు ఉంటాయి కదండి, అవి కూడా అయితే వేసాను. వీటిని అన్నిటిని ఇదిగో ఇలా పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకొని వచ్చేసాను అనమాట. దీన్ని పక్కన పెట్టేద్దాము. మనకి నువ్వులు వేయటం వల్ల టేస్ట్ బాగుంటుందంటండి, మా వారు చెప్పారు, అందుకే వేసాను. నువ్వులు అయితే చాలా తక్కువ అండి, చికెన్లో ఎప్పుడు వేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం వేసాను అనమాట. ఇక మా వారు పక్కనే ఉండి చెప్పారనమాట, నువ్వులు కూడా వేయి మిక్సీ పట్టేటప్పుడు టేస్ట్ బాగుంటుందని, అందుకని వేసాను. ఇక్కడైతే స్టవ్ వెలిగించేసి ఇంకా స్టవ్ మీద బాండి పెట్టి కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నానండి. అలాగే ఆవాలు, జీలకర్ర, ఇంకా కస్తూరి మెంతి ఉంటుంది కదా అది, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ అయితే వేసి బాగా యాగనిచ్చాను. తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, టమాటాలు, జీడిపప్పు, అలాగే తెల్ల నువ్వులు ఇవన్నీ పేస్ట్ అయితే ఇందులో వేసేసి మొత్తం ఒకసారి కలిదిప్పేసి ఇందులోనే ఇంకా ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియాల పొడి, గరం మసాలా పొడి ఇవన్నీ అయితే వేసి మూడు నాలుగు నిమిషాలు ఉంచానండి. తర్వాత చికెన్ కలిపి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసి మొత్తం ఒకసారి కలిపేసి మూత అయితే పెట్టేశాను. అక్కడ అదైతే రెడీ అవుతుంటుంది. ఇంక ఈరో ఈ లోపు అయితే చపాతీలు రుద్దుదామని వచ్చేసాను అనమాట. ఇక్కడైతే చపాతీ చూడండి ఎలా రుద్దాను. నేను రుద్దాను అనుకుంటున్నారా? రాంగ్, నేను కాదండి బాబోయ్, మా హస్బెండ్ రుద్దారనమాట. చూడండి చక్కగా హార్ట్ షేప్ రుద్దేసి ఇదిగో నీకోసమని అయితే చెప్పారు. భలే ఉంది కదా. నాకైతే రాదులేండి, అంత టాలెంట్ లేదనమాట. ఇంకా పిండి ఉంది కదా, వీటిని కూడా రుద్దొచ్చు కదా అంటే ఇంకా చికెన్ తాలింపు వేయటం అయిపోయింది కదా, రుద్దుకో అని అయితే చెప్పారనమాట. సర్లే అని ఇంక నేనైతే ఈ చపాతీ అయితే రుద్దుతే రుద్దుతున్నాను అనమాట. ఇంక ఈలోపు పిల్లలు అయితే బ్రష్లు అవి చేసుకుంటున్నారు. ఇంకా బ్రష్లు చేసుకుంటే రెడీగా ఇంకా తినటానికి పెట్టమని గోలు గోలు చేస్తారనమాట. ఈరోజు ఎటును లేటే అయిందండి, ఇంకా ఆదివారం కదా, లేచేసరికి ఎనిమిదిన్నర అయిందనమాట.
ఎనిమిదిన్నర, పిల్లలు అయితే తొమ్మిదింటికి లేచారు. నేను ఇది రెడీ చేసేసరికి పిల్లలు లేచారు. లేచి ఇంక బ్రష్లు అవి చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ చపాతీలు అయితే రుద్ది అక్కడ పెట్టేసి మళ్ళీ ఒకసారి ఇంకా స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసి మొత్తం ఒకసారి కలిపానండి. ఇందులో కొంచెం కొబ్బరి పొడి కూడా వేసి మళ్ళీ రెండు మూడు నిమిషాలు అయితే ఉంచాను. ఇక్కడ చికెన్ అయితే రెడీ అయిపోయిందనమాట చక్కగా. నేను చపాతీలు రుద్దుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకున్నానండి. తర్వాత కొత్తిమీర వేసి కలిపి ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను. దీనిపైన అయితే ఇంకా పెనమైతే పెట్టేసానండి చపాతీలు కాలుద్దామని. ఇక్కడైతే మా వారు బటర్ తీసుకొచ్చారు. బటర్ ఇలా రుద్దు రౌండ్గా అయ్యి బాగుంటుంది టేస్ట్ అని అయితే చెప్పారు. సరే అని ఇంకా అలా అయితే చేసి అదైతే పక్కన పెట్టేసానండి. ఇంకా అది పక్కన పెట్టేసిన తర్వాత చపాతీలు అయితే కాలుద్దామని మళ్ళీ స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. నేను అక్కడ చికెన్లో బటర్ వేసేలోపు ఇక్కడైతే ఈ పెనం అయితే వేడైంది. ఇంకెటు వేడైంది కదా అని ఇంక చపాతీలు అయితే వేసి కాల్చేస్తున్నాను. ఫస్ట్ టూ సైడ్స్ కాల్చేసి తర్వాత అయితే ఆయిల్ వేస్తానన్నమాట. ఇంక ఇప్పుడైతే మా పిల్లలు వచ్చి మమ్మీ నేను చేస్తాను మమ్మీ అని గోల గోల చేస్తున్నారు. చేసిన వాటికి చాలే కానీ వెళ్ళి కూర్చోండి తిందురా అని అయితే చెప్పాను అనమాట. ఇంకా చేసింది చేసినట్టు పిల్లలకి మా వారికి అయితే వేసి ఇచ్చేసానండి. ఇంక వాళ్ళైతే కూర్చొని తింటున్నారు. ఇంకా తర్వాత మా తమ్ముడికి, తర్వాత నేను తినాలన్నమాట. నేను తినేసరికి ఇవన్నీ చేయటం పూర్తి అవ్వాలి. ఏ ఇంట్లోనైనా అంతే కదా, చేసేవాళ్ళే లాస్ట్ తినాలి కదా. అదేంటోనండి, ఏ ఇంట్లోనైనా సరే అమ్మ ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనుకో, అమ్మ చేసింది అనుకో అమ్మే లాస్ట్లో తింటుంది. ఇక్కడ నేను చేస్తాను కాబట్టి నేనే లాస్ట్లో తింటాను. అదేంటో మరి వంట చేసేవాళ్ళు లాస్ట్లో తింటారనమాట. ఎందుకంటే అందరికీ సరిపడా చేసి పెట్టాలి కదా. మళ్ళీ సరిపోయినా సరిపోకపోయినా చేసిన వాళ్ళైతే అడ్జస్ట్ అవ్వగలుగుతారు, ఒకటి తక్కువైనా ఎక్కువైనా. అందుకే అనైతే నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇదిగో ఇక్కడైతే మా వారు నా కోసం చేసిన ఈ చపాతీని అయితే కాల్చేస్తున్నాను. నాకేంటోనండి ఎన్నిసార్లు చేసినా అస్సలు రాలేదు ఇలా చేయటము. ఇంకా మా వారైతే నువ్వు ఇలానే చేస్తూ ఉంటే ఇంక మాకు లంచ్ టైం అయింది, టిఫిన్ టైం పోయి అని అయితే అన్నారనమాట. మనకంత టాలెంట్ లేదులే అనుకొని ఇంకా నేనైతే మామూలుగా చపాతీలు రుద్దేశాను. అది రుద్దేటప్పుడు చెప్తాం అనుకున్నా, కాకపోతే మర్చిపోయాను అనమాట. ఓకే అండి, ఇంక ఇక్కడైతే చపాతీలు అన్నీ చేయటం అయిపోయింది. నేనైతే చపాతీ తిందామని ఇంకా చికెన్ కర్రీ అయితే వేసుకొని అలాగే ఉల్లిపాయలు నిమ్మకాయ అయితే పెట్టుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చెప్పాల్సిన పనే లేదు, సూపర్గా ఉంది. చికెన్ కర్రీని సూపర్గానే ఉంటుంది కదా ఎవరు చేసినా, అంతే అనమాట. నాకైతే బాగా నచ్చింది ఈరోజు కర్రీ. ఈరోజు ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈరోజు నేను చికెన్ కర్రీని కొత్తగా చేశాను కదా, బాగా అనిపించింది. అంటే కొత్తగా ఏమేసానంటే నువ్వులు వేసాను, అలాగే జీడిపప్పు, ఇంకా బటర్ వేసాను కదా, అందుకే టేస్ట్ బాగా అనిపించిందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక తిన్నాక కొంచెం సేపు ఉన్నానండి. బట్టలు అయితే మిషన్లో వేసేసి ఇల్లంతా ఊడ్చేసి పిల్లలకి స్నానాలు, పిల్లల పనులు కూడా పూర్తి చేశాను అనమాట. ఇవన్నీ పూర్తయిపోయిన తర్వాత ఇక మళ్ళీ మధ్యాహ్నానికి లంచ్ కావాలి కదా, అలానే ఉంటే ఇంకా లేట్ అయిపోతుంది టీవీ చూస్తూ. అందుకని ఇంకా ఇక్కడైతే చిన్న బాండి పెట్టుకొని ఫ్రై ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నానండి. ఇవి వచ్చేసి బిర్యానీలోకి అనమాట.
ఇవన్నీ అయితే ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చిన్న బాండీలో అయితే కొంచెం నూనె అయితే సరిపోతుందని ఇలా చిన్న బాండీలో అయితే ఫ్రై చేశాను అనమాట. తర్వాత ఇంకా స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకున్నానండి. నేను ముందుగానే బియ్యం కూడా నానబెట్టేసాను అనమాట. బాస్మతి బియ్యం, బిర్యానీ రైస్ ఉంటాయి కదా, అవి నానబెట్టేసాను. నానుతుంటాయి అని ఇంక ఈ లోపు అయితే ఇక్కడ పోపు పెట్టేస్తున్నాను అనమాట. అంటే బిర్యానీలోకి వాటర్ వేడి చేయాలి కదా, అందులోకి ఇక్కడ ఏమేమి వేసానో తెలుసా? ఏమేమి వేస్తారు స్వప్న, ఏంటో కొత్తగా చెప్తున్నావు, అందరికీ తెలిసిన విషయమే కదా, బిర్యానీ దినుసులు వేస్తారు, అంతకుమించి ఏమేస్తారు అనుకుంటున్నారా? అంతేనండి బాబు, అందరు చేసినట్టే చేస్తాను నేను కూడా. కొత్తగా ఏం చేస్తాను చెప్పండి, అందరిలాగే కొంచెం ఆయిల్ వేసి తర్వాత బిర్యానీ దినుసులు, అలాగే పచ్చిమిరపకాయలు, కస్తూరి మెంతి ఇవైతే వేసి వాటర్ పోసానండి. బాగా వేడవుతుంటాయి అని. వాటర్ వేడయ్యేలోపు ఇక్కడ పెరుగు చట్నీ చేద్దామని క్యారెట్ అయితే తురుము పట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేశాను, ఉల్లిపాయలు కూడా పొడవుగా కట్ చేశాను. పెరుగునైతే కొంచెం చిక్కగా ఇలా చిలికాను అనమాట. ఇంక ఇవన్నీ వేసి కొంచెం ఉప్పు అయితే వేస్తున్నానండి. ఉప్పు వేసి కొంచెం నిమ్మపండు కూడా పిండుతాను అనమాట, నిమ్మరసము నిమ్మరసం కూడా పిండేసి మొత్తం అయితే ఇలా కలిపేస్తున్నాను. ఇలా కలపడం కంటే కూడా చేత్తో గట్టిగా పిసికామంటే టేస్ట్ సూపర్ ఉంటుంది అనమాట. ఒకసారి అలా కూడా ట్రై చేయండి, ట్రై చేసి చూడండి టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటనేది. ఇదైతే ఇలా కలిపేసి పక్కనైతే పెట్టేస్తానండి. ఇక తర్వాత మళ్ళీ స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంక ఈ లోపు అయితే నీళ్ళు వేడైనాయి అనమాట. ఇందులో అయితే ఇంక రైస్ వేయాలి కదా, అదే అండి ముందుగా నానబెట్టుకున్నానని చెప్పాను కదా బియ్యము, అవైతే ఇప్పుడు ఇందులో వేస్తున్నాను అనమాట. బియ్యం అన్నీ ఇందులో వేసి చక్కగా ఇలా అయితే కలిపేస్తూ ఉన్నాను. చూడండి గిన్నెకైతే ఫుల్ అయిపోయిందనమాట. మా వారైతే అంత నిండుగా చేయకపోతే ఇంకొంచెం పెద్ద గిన్నె పెట్టుకోవచ్చు కదా అని అయితే అరిచారు. నేను సరిపోతుంది అనుకున్నాను, కాకపోతే ఇవి నార్మల్ బియ్యం కంటే ఈ బిర్యానీ రైస్ కొంచెం ఎక్కువ వస్తుంది కదా, నేను అలా అనుకోకుండా ఇలా చేస్తానన్నమాట. నార్మల్ రైస్ లాగా వస్తుంది అనుకున్నాను, కాకపోతే ఇవి రైస్ ఎక్కువైంది. ఈరోజైతే చికెన్ కంటే రైస్ ఎక్కువైంది అనమాట చికెన్ బిర్యానీలో. ఫస్ట్ అయితే ఇంకొక స్టవ్ ఆఫ్ చేసి అవి సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత బియ్యము ఇదిగో ఇక్కడైతే ఒక గిన్నె తీసుకొని ఇందులో అయితే నేను నెయ్యి వేసి తర్వాత ముందుగా నానబెట్టుకున్నాను కదా చికెన్ అదంతా అయితే వేసి తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఈ రైస్ని కూడా ఇలా లేయర్ లేయర్గా వేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇలా మొత్తం చికెన్ కనిపించకుండా వేసేసి తర్వాత ఉల్లిపాయలు కొత్తిమీర వేసి తర్వాత మళ్ళీ ఇలా అయితే రైస్ అయితే వేస్తున్నాను అనమాట. తర్వాత మళ్ళీ ఉల్లిపాయలు అలాగే కొత్తిమీర, ఇంకా పుదీనా ఉంటే కూడా వేసుకోవచ్చండి. ఇలానే మొత్తం అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు ఏంటి స్వప్న అంతా ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాం అనుకుంటున్నారా? ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఏం చేయలేదండి, నేనే వీడియోని కొంచెం ఫాస్ట్గా పెట్టాను అనమాట. మనం నీళ్ళు వంపుకున్నాం కదా, అవైతే కొన్ని నీళ్ళు అయితే ఇందులో పోసానండి. అలాగే కొంచెం నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి కూడా వేసేసి మూత అయితే పెట్టేసాను అనమాట. మూత పెట్టేసిన తర్వాత కొంచెం మైదా పిండి అయితే కలిపానండి. దీని చుట్టూ మైదా పిండి అయితే పోస్తున్నాను, ఆవిరిపోకుండా ఉండాలి కదా. ఇది వచ్చేసి రైస్ కుక్కర్ కదా, ఆవిరి ఎక్కువ పోతుంది. ఇంక అందుకని దీని చుట్టూ ఇలా మైదా పిండి పెడుతుంటే మా వారు కూడా వచ్చి హెల్ప్ చేశారు. ఇంక ఇదంతా ఇలా పెట్టేసిన తర్వాత ఇంకా స్టవ్ దగ్గరికి అయితే తీసుకొచ్చేసి స్టవ్ అయితే వెలిగించేసానండి. వెలిగించి ఇదైతే పెట్టేశాను. సిమ్లో ఇది మనకి ఒక పది పదిహేను నిమిషాలు ఉండాలండి. హైలో ఒక పది నిమిషాలు ఉంటే సరిపోతుంది. చక్కగా చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. పైన అయితే నేను ఇలా అయితే పెట్టేశానండి. ఇంకా ఆవిరిపోతుందేమోనని మా వారైతే దానిపైన మళ్ళీ ఉప్మా డబ్ ఉప్మా రవ్వ పోసి ఒక డబ్బాలో పెట్టాను. అదైతే పెట్టారనమాట. అది కాలిపోతుంది, అది ఎందుకు పెట్టావంటే ఏం కాలదులే చూస్తూ ఉంటారు అదా అని అయితే అన్నారు. సర్లేని అలానే ఉంచేసాను. తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. టైం అయిపోయిన తర్వాత ఇంకా చూడండి, ఇప్పుడైతే ఇదంతా తీసేసి మూత అయితే తీసేసాను. చక్కగా ఉంది కదా, సూపర్ కదా. ఇదంతా అయితే ఒక ప్లేట్లోకి తీద్దామని ఒక ప్లేట్లోకి అయితే వేస్తున్నానండి. రైస్ అయితే పొడి పొడిగా భలే చక్కగా వచ్చింది కదా. చూడటానికి అంతా బాగానే ఉంది, తినటానికి కూడా బాగుంది. కాకపోతే రైస్ ఎక్కువ అయింది, అలాగే చికెన్ తక్కువ అయిపోయింది అనమాట. అంతేకాకుండా చికెన్ కూడా లైట్గా అడుగున మాడినట్టు అనిపించింది నాకైతే మొత్తం ఇలా వేసేసరికి. కాకపోతే కొంచెం ఒక్క నిమిషం లేట్ అయినా కానీ మొత్తం మాడిపోయేదే చికెన్ అంతా. కాకపోతే కరెక్ట్ టైంకి ఆఫ్ చేశాను అనమాట. ఇది చూడండి, మొత్తం అయితే ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసానండి. నాకు ముందుగానే అనిపించింది అనమాట ఎట్లా చికెన్ తక్కువ అవుతుందని. ఇంకా మళ్ళీ మా వారు చికెన్ తెస్తాను కర్రీ చెయ్యి, ఇంకా ఇట్లా ఎలా తింటామన్నారు. మళ్ళీ చికెన్ తేటము ఎందుకులే, పొద్దున్న కూడా చికెనే కదా తిన్నది, అది మార్నింగ్ చపాతీలోకి అయిపోయిందనమాట మా అందరికీ. ఇక అందుకని కాజు కర్రీ చేస్తాలే, ఇంట్లో ఉన్నాయి కదా ఎటు జీడిపప్పు అని చెప్పేసి ఇంకా కాజు కర్రీ అయితే చేశానండి. ఇదిగో ఇంక ఇక్కడైతే పిల్లలకి మాకు అందరం అయితే ప్లేట్లు అయితే పెట్టేసుకుంటున్నాము తిందామని. ఇంకా కాజు కర్రీ అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి చేసింది. ఇదైతే వీడియో అయితే షూట్ చేయలేదండి. ఇంక ఇది చేసేటప్పుడు పక్కనే బిర్యానీ పెట్టాను కదా, అది అయ్యేలోపు ఈ కర్రీ చేశాను అనమాట. ఇది నేను పక్కన చేసినా కానీ కనిపించదు, ఇంకా వీడియో పెట్టడానికి వీలుగా లేదనమాట. అందుకని వీడియో అయితే షూట్ చేయలేకపోయాను. ఇంకా దీన్ని మళ్ళీ నేను అదంతా అయిపోయాక తర్వాత ఇచ్చేద్దామంటే లేట్ అయిపోతుంది కదా, అందుకని బిర్యానీ ఒక పొయ్యి మీద ఉంది. తర్వాత పక్కన చిన్న పొయ్యి మీద కాజు పన్ కాజు కర్రీ అనండి, పన్నీర్ లేదులే కానీ కాజు కర్రీ అయితే చేశాను. ఇదైతే ఒక గిన్నెలోకి తీసాను చూడండి. ఇంక ఇప్పుడైతే నేను కొంచెం పెట్టుకొని ఇదైతే కలుపుకొని తింటున్నాను అనమాట. టేస్ట్ అయితే బాగుందండి, ఇలా కూడా సూపర్గా అనిపించింది. ఇంకా తర్వాత మళ్ళీ పెరుగు చట్నీ చేశాను కదా, ఒకసారి పెరుగు చట్నీ కూడా టేస్ట్ చేద్దామని మళ్ళీ పెరుగు చట్నీ అయితే తింటున్నానండి. ఏంటి స్వప్న నువ్వు మళ్ళీ చేయి కడుక్కొని తింటున్నావా అనుకుంటున్నారా? అవునండి, తప్పదనమాట.
ఎందుకంటే అనుకోకుండా కొంచెం వేరేది అవసరమైందనమాట తీసుకొని రావటానికి. ఇంకా ఎంగిల్ చేత్తో ఏం తీసుకొస్తాంలే అని చేయి కడిగేసుకొని అవి తీసుకొచ్చి అన్నీ ఈసారి దగ్గర పెట్టేసి ఇంకా కూర్చొని తిన్నానమాట. నేను కూడా అందరం కలిసి కూర్చొని తిన్నాము. తినేటప్పుడు మధ్యలో లేచిపోయి చేయవలసిన పనులు కూడా వస్తూ ఉంటాయండి. కానీ అదైతే కరెక్ట్ కాదు, కానీ తప్పదు, ఏం చేద్దాం, అత్యవసరమైనప్పుడు ఇంకా అలానే చేయాలి కదా. పర్లేదులేండి, ఓకే అండి. ఇంకా అవన్నీ తినేసిన తర్వాత నేనైతే ఇదిగో ఇక్కడ గిన్నెలన్నీ తోముతూ ఉన్నానండి. అలాగే ఇల్లంతా కూడా ఇంకొకసారి ఊడవాలన్నమాట. ఫస్టే ఊడ్చేసాను తోమాల్సినవన్నీ షింక్లో వేసుకొని, ఎందుకంటే మళ్ళీ నేను ఇక్కడ తోమేటప్పుడు నీళ్ళు పడుతుంటాయి, ఆ నీళ్ళల్లో ఆ డస్ట్ అంతా అలా ఉంటే నీట్గా అనిపించదు నాకు. అందుకని ఇల్లంతా ఊడ్చేసుకున్న తర్వాత గిన్నెలు అయితే తోముతాను ఎప్పుడైనా సరే. నేను వాయిస్ చెప్పేటప్పుడు బయట సౌండ్ వస్తుందన్నమాట. నేను ఇక్కడ వరకు చూసుకోలేదు, చూసుకోకుండా చెప్తూ ఉన్నాను. ఇక్కడికి వచ్చేసాక ఏదో సౌండ్ వస్తుంది కదా అని ఆఫ్ చేసి మళ్ళీ ఒకసారి వాయిస్ వింటే సౌండ్ వస్తూనే ఉంది. నాకు ఇంకా అది మళ్ళీ కట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడే వాళ్ళు స్టాప్ చేశారనమాట, వాయిస్ చెప్తున్నాను. మళ్ళీ నేను అది కట్ చేసేసి మళ్ళీ వాయిస్ అక్కడ నుంచి స్టార్ట్ చేసి చెప్పాను అనుకో, మళ్ళీ వాళ్ళు సౌండ్ అనేది స్టార్ట్ చేస్తారండి. ఇక అందుకే నేను అది అయితే అలానే ఉంచేసాను. కొంచెం అయితే అడ్జస్ట్ అవ్వండి అబ్బా ప్లీజ్, కొంచెం సౌండ్ వస్తుంది డిస్టర్బెన్స్గా, ఏమనుకోకండి. తప్పదు అప్పుడప్పుడు ఇలాంటివి వస్తూనే ఉంటాయి. ఎంత క్లారిటీగా చేద్దామన్నా కానీ ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటూనే ఉంటుంది కదా, ఏం చేద్దాము. నేను అనుకుంటూనే ఉన్నా వీళ్ళు మళ్ళీ స్టార్ట్ చేస్తారని. చూడండి నేను కొంచెం చెప్పానో లేదో మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. ఏం చేస్తాం, ఏం చేయలేము, ఎవరిని ఏమనలేము కదా. వాళ్ళ పని వాళ్ళకి ఇంపార్టెంట్, మన పని మనకి ఇంపార్టెంట్. కానీ కొంచెం సౌండ్స్ అనేవి రాకుండా ఉంటే బాగుంటుంది అబ్బా. ఇంట్లోకి ఏంటో బయట సౌండ్స్ కూడా వస్తున్నాయి, అదే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు. ఈరోజు వీడియో అయితే నేను చాలా ఫాస్ట్గా పెట్టేశానండి. అంతా ఏంటో పరిగెడుతూ చేస్తున్నట్టే ఉంటుందన్నమాట. చాలా లెంత్ వీడియో అయిందండి, అందుకని అంత లెంత్ ఉంటే బాగోదు కదా, అందుకని ఫాస్ట్గా పెట్టేశాను అనమాట. పనులన్నీ కూడా ఏంటో పరిగెడుతూ చేస్తున్నట్టే ఉంటున్నాయి కదా చూడటానికి, అంది లెంత్ ఎక్కువగా ఉందనిపించి ఇంకా అలా చేశాను. సర్లే స్వప్న ఎన్నిసార్లు చెప్తావు, మాకు అర్థమైందిలే అనుకుంటున్నారా? మీకు అర్థమైందంటే మీరు అర్థం చేసుకుంటారని నాకు తెలుసు. ఇప్పుడు నేను అన్ని స్పెషల్స్ చేశాను కదా సండే స్పెషల్, కాకపోతే అవన్నీ ఒకటేసారి ఒక ఫోటో తీద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. కాకపోతే మార్నింగ్ ఏమో చికెన్ కర్రీ చపాతి, మధ్యాహ్నానికి చికెన్ బిర్యానీ కాజు కర్రీ ఇలా చేశాను కదా, అందువల్ల మొత్తం ఒకటేసారి ఒక పిక్ అయితే తీయలేకపోయానండి. అలా తీస్తే భలే ఉండేది కదా చూడటానికి, తమ్ముళ్ళు పెట్టుకోవటానికి అయితే పర్ఫెక్ట్గా ఉండేది. కానీ ఏం చేస్తాం, అప్పుడప్పుడు ఇలాంటివన్నీ మనకి అయిపోయిన తర్వాత గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. ఓకే అండి, నేనైతే గిన్నెలన్నీ తోమేసి ఇంకా స్టాండ్లో పెట్టేశాను. కొన్ని నీళ్ళు ఉంటే తుడిచేసానండి. ఓకే, ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Bye bye.